రామచంద్రపురంలో అన్నదాత పోరు కార్యక్రమంలో హాజరైన పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, మండపేట వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్.
పట్టణ వైసీపీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్ మీదుగా ర్యాలీ నిర్వహించిన వైసీపీ శ్రేణులు రైతుల సమస్యలు పరిష్కరించాలి, రైతులందరికీ యూరియా అందించాలన్నారు. అన్నదాత ప్రభుత్వం ఆదుకోవాలి, పంటల బీమా పథకం అమలు చేయాలంటూ నినాదాలు చేశారు వైసీపీ శ్రేణులు. ఆర్డీఓ కార్యాలయం వద్ద కొద్దిసేపు ధర్నా చేశారు వైసీపీ శ్రేణులు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ అఖిలకు అందజేశారు వైసీపీ నాయకులు. అనంతరం మీడియాతో మాట్లాడారు జక్కంపూడి విజయలక్ష్మి, పిల్లి సూర్య ప్రకాష్.
రైతుల ఐక్యత, రైతులు రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత. ప్రభుత్వం రైతులకు యూరియా వెంటనే, ప్రభుత్వం యూరియా రైతులకు వెంటనే, ప్రభుత్వం రైతులకు యూరియా వెంటనే.
అయిపోయిన తర్వాత రుణమాఫీ లేదు. అంతకుముందు తొంభై తొమ్మిది ఎన్నికల్లో చూసాం, అప్పుడు కూడా రైతులు మోసగించే పరిస్థితే. ఎలాగా ప్రతిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎవరిని మోసం చేస్తారంటే మొట్టమొదటిగా ఆయన దృష్టిలో ఉండేది రైతు మాత్రమే. ఈరోజు మరొకసారి మోసం చేస్తూ ఉన్నారు రైతుల్ని. ఎన్నికల ముందు ఏం చెప్పారు? గత ప్రభుత్వానికన్నా మించిన హామీలు మేము ఇస్తాం రైతులకు. అంటే పెట్టుబడి సాయం కింద ఉదాహరణ తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు పెట్టుబడి సాయం కింద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. అది కాస్త ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పన్నెండు వేల ఐదు వందలు సరిపోదు రైతుకి, రైతు కష్టానికి సరిపోదు, వారిని ఆదుకోవాలి, ఇంకా ఎక్కువ ఆదుకోవాలనే ఉద్దేశంతో వెయ్యి రూపాయలు అదనంగా పెంచి పదమూడు వేల ఐదు వందలు క్రమం తప్పకుండా ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ నాయకుడు ఏం చేస్తున్నారు? అదే రైతుకి నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎన్నికల్లో తీరా ఏడాదిన్నర గడుస్తున్నప్పటికీ కూడా ఇంచుమించు ప్రతి రైతుకి ఈరోజు వాస్తవానికి నలభై వేల రూపాయలు రావాల్సి ఉంది. కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అకాల వర్షాల కారణంగా ఒకవేళ పంట నష్టపోతే ఎక్కడా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వని పరిస్థితి ఈ ప్రభుత్వానికి. ఒకవేళ పెట్టుబడి సాయం కింద అంటే పంటకి అవసరమైనటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, యూరియా కానీ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయంటే ఆ పరిస్థితి కూడా ఎక్కడా కూడా కనిపించదు.
విషయంలో జరుగుతూ ఉంటాయి తప్ప రోడ్డు ఎక్కాలని మాత్రం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇవాళ అదే అన్నదాతలు రోడ్డు ఎక్కారంటే ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటన్నది మన అందరికీ కూడా అర్థమవుతుంది. ఎప్పుడు ఈ తెలుగుదేశం తోటి కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నా కూడా, లేదా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, ఇవాళ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశంతో కూడినటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా రైతులు క్రాప్ హాలిడేస్ ప్రకటిస్తారు, ఎరువులు ఉండవు, నీళ్లు ఉండవు, వాళ్ళని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టి అలా వ్యవసాయమే దండగన్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి chandrababu naidu గారు. వ్యవసాయం పండగని ఆ రోజున హరితాంధ్రప్రదేశ్ నిర్మాత రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఆయన రుణమాఫీ చేశారు, ఉచిత విద్యుత్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఇస్తానన్నది ఏదైతే ఉందో పదమూడు వేల ఐదు వందలు, ఒక వెయ్యి పెంచి పన్నెండు వేల ఐదు వందలు ఎలక్షన్ ముందు ఇస్తానన్నారు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకి పెట్టుబడి సాయంగా ఇవ్వటం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం రైతులకు ఎగనామం పెట్టింది అన్నదాత సుఖీభవ పథకం. రెండో సంవత్సరం అరకొరగా ఐదు వేల రూపాయలు, అవి కూడా అంత రైతులకే అందలేదు, ఆ పరిస్థితి తీసుకొచ్చింది. ఇవాళ ఏది అడిగినా కూడా రైతులైనా సరే అరెస్ట్ చేయాలి అని ఇవాళ మనం చూసాం. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధమైతే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇంకా ఖాళీగా కూర్చుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారా అన్న టైప్లో ఈ ప్రభుత్వంలో పెద్దలు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ ప్రభుత్వంలో మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ చిత్తశుద్ధి లేదు, ప్రజల పట్ల న్యాయం చేయాలనేటటువంటి వాళ్ళకి మేలు చేయాలనేటటువంటి ఆలోచన లేదు. ఎంతసేపు దాచుకో, దోచుకో, దాచుకో, ఇదే సిస్టమ్. ఎక్కడ కొండలు కనిపిస్తాయా లేకపోతే ఎక్కడ చెరువులు కనిపిస్తాయి, ఏ రకంగా దోచుకోవాలి, ఏమన్నా జరిగితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే జరిగింది ఇదంతా అని చెప్పి లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఇవాళ రోడ్డు మీదకి మీరు రండి, మేము చెప్తున్నాం, రోడ్డు మీదకి వస్తే ప్రజలు